చూసే పేరెంట్స్ కి ఫస్ట్ నేను అడిగే క్వశ్చన్ మాత్రం, అలాగే టీన్స్ ఎవరు చూసినా కూడా ఫస్ట్ చూసే వ్యూవర్స్ ఒక క్వశ్చన్. 12 సంవత్సరాల నుంచి ఈ వృత్తిలో ఉన్నాను. నా సైకాలజీ తర్వాత చాలా సెషన్స్ ఇవన్నీ చేసుకుంటూ వచ్చాను. నా జీవితంలో నేను నేర్చుకున్న విషయాలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే నేను చెప్తాను. ఫస్ట్ the, corona తర్వాత నేను అబ్జర్వ్ చేసింది, ఇన్ని రోజులు ఏసీ రూమ్ లో కూర్చొని హైదరాబాద్ లో కూర్చొని మొత్తం అంతా సమాజం బాగుందని చెప్పి ఒక సైకాలజీ నేను అనుకుంటున్నాను. ఈ ఒక్క డైలాగ్ ఏకీభవిస్తే పేరెంట్స్ కూడా చెప్పండి. అమ్మా నాన్న బ్రతికుండంగానే నరకం చూపిస్తున్న పిల్లల్ని చూస్తూ ఏడుస్తున్న తల్లిదండ్రులు నేను కలిశాను. బ్రతికుండంగానే నరకం చూపిస్తున్నా. కొంతమంది పేరెంట్స్ అయితే ఇలాంటి వాడినా నేను కనింది అని ఒక తల్లి అనుకునే స్థాయికి వచ్చారంటే ఎంత బాధపడితే తల్లి అలా ఆవేదన పడుతుంది. ఒకసారి ఆలోచించండి. ఏమైందని తెలియదు, సడన్ గా వాళ్ళు ఎలా అంటే వాళ్ళలో వచ్చే చేంజెస్ వల్ల 6 వెరైటీస్ ఆఫ్ టీన్స్ చెప్తారు. దాంట్లో మోస్ట్ డేంజరస్ కేటగిరీ ఏదైనా ఉంటే 6వ కేటగిరీ. ఫస్ట్ కేటగిరీ, మీ ఇంట్లో కొంతమంది పిల్లలు ఉంటారు. ఎప్పుడైనా చూడండి, యువతను కూడా ఒకసారి వచ్చేసి ఉదయాన్నే నిద్ర లేచినప్పుడు మాత్రం నాన్న బాగున్నావా, ఏంటి సంగతులు, అంత బాగుంది, అమ్మ నాకు కాఫీ పెట్టివా అని చెప్పి మధ్యాహ్నం వచ్చేసరికి ఫ్రస్ట్రేషన్ కి డాడీ లాగా ఒకసారిగా అమ్మా ఎన్నిసార్లు చెప్పాలి కొంచెం. సో వీడిని ఏమంటారంటే ఒక ఊసర వెళ్ళేలాగా, అది నెగిటివ్ పాజిటివ్ అని చెప్పను, వాడి మూడికి తగ్గట్టుగా ఎప్పుడు ఒక దాని మీద మాత్రం ఉండడు. రెండో దీనికి క్వైట్ ఆపోజిట్. ఎలా తెలుసా, దున్నపోతు మీద వాన కురిసినట్టు ఏమైనా చెప్పు, ఓకే చేస్తాను, ఇప్పుడే చేయాలా, రేపు చేస్తాను. వీళ్ళు అస్సలు చలించరు, ఏమి చేయరు. బద్దకస్తానికి బ్రాండ్ అంబాసిడర్ లాంటి ఎఫర్ట్స్ ఉండవు వీళ్ళలో. థర్డ్ కేటగిరీ ఫైర్ క్రాకర్స్ అంటాం మేము. జుమ్మనే కడతాడు. ఎలా తెలుసా, ఏదన్నా చిన్న విషయం ట్రిగ్గర్ అయితే కోపానికి బ్రాండ్ అంబాసిడర్ లా తయారవుతాడు. ఎలిగిస్తే వాడు ఇంకా బాంబులాగా ఎలా బ్లాస్ట్ అవుతాడో వీడికి కూడా చిన్న ట్రిగ్గర్ దొరికింది వాడి రియాక్షన్స్ తట్టుకోలేరు. ఫోర్త్ వీళ్ళని ఆర్టిస్ట్ అంటాం మేము. ఎలా అంటే నటించడంలో ఆస్కర్ ఫస్ట్ వీళ్ళకి ఇచ్చి వేరే వాళ్ళకి ఇవ్వాలి అలా అనిపిస్తుంది చెప్పాలంటే. ఫిఫ్త్, అసలు వీళ్ళు ఎలా ఉంటారంటే వీళ్ళని రిస్క్ టేకర్స్ అంటారు. రాత్రికి రాత్రి రెవల్యూషన్ తీసుకురావాలని చెప్పి షార్ట్ టర్మ్ లో ఒక విజన్ ని డిఫరెంట్ చూస్తారు. అది సక్సెస్ అవుతారా లేదా సెకండరీ. వీళ్ళకి ఎలా ఉంటుంది తెలుసా, రిస్క్ తీసుకోవడం చాలా అలవాటు. ఇది 5 కేటగిరీస్. వీళ్ళ వల్ల పెద్దగా తల్లిదండ్రులు బాధపడి కుంగిపోయి కుసించిపోయే పెద్ద విషయం ఉండదు. ఆరో కేటగిరీ చెప్పాను కదా, రాడ్ తేలిపోయి ఉంటే కేటగిరీ. వీళ్ళని ఏమంటారు తెలుసా, డేంజరస్. బరువు 100 కేజీలు అయితే దీని వెయిట్ వచ్చి 300 కేజీలు ఉంటుంది. ఎలా ఉంటుంది తెలుసా, వచ్చి చెప్తే ఇప్పుడు ఏం చేయకపోతే ఏం చేస్తావా అని తండ్రినే ఎదిరించి, తల్లే అయితే ఏంటి వాళ్ళు నన్ను కన్నారు అయితే చేయరా, ఎవరి కోసం చేస్తారు ఇదంతా, నన్ను పెంచాలంటే నన్ను మంచి చదివించు, ఎవరికి నష్టం ఇదంతా, ఎవరి కోసం చేస్తారు, నా కోసం వాళ్ళ కోసం అని ప్రేమని కూడా క్యాల్కులేట్ చేస్తూ వీడి ఈగోతో వీడి మైండ్ తో వాళ్ళని అసలు లెక్క కూడా పెట్టకుండా బతికేవాడు వీడు. టీచరా అయితే ఏంటి గొప్ప, నాకు రెస్పెక్ట్ ఇస్తే నేను ఇస్తా, ఆయన వస్తే నేను లేయాలా, ఎవడు చెప్పాడు, సొసైటీ ఎవరికి లాభం అని చెప్పి అని ఎంత రాడ్డు తెలిపోయి ఉంటారంటే ఇలాంటి వాళ్ళు ఒక తండ్రి పరువును తీసుకొని వచ్చి రోడ్డు మీద పెట్టే విధంగా, తల్లి ప్రేమను తీసుకొచ్చి తగలెట్టే విధంగా, ఒక టీచర్ గౌరవాన్ని ఎందుకురా ఇలాంటి వాడితో ఉన్నానని చెప్పి ఒక టీచర్ బాధపడే విధంగా, సొసైటీని అసలు ఇలాంటి వాళ్ళ కోసం ఈ సొసైటీ ఇలా ఉందని చెప్పే విధంగా ఎంత నరకం చూపిస్తారు అంత నరకం చూపిస్తారు. ఎందుకురా ఇలాంటి పిల్లల్ని కన్నానని చెప్పి ఆ తల్లిదండ్రులు క్షణ క్షణం బతికున్న తల్లిదండ్రులకు తల కొరివి పెట్టే పిల్లలు ఎవరన్నా ఉంటే వీళ్ళే.